నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. దోసకాయ ముడిబద్దల పచ్చడి ఎలా చేసుకోవాలో ఈరోజు చూపిస్తాను. ఇది అందరికీ తెలిసిన వంటేనండి. సహజంగా ఇంటి దగ్గర ఉండే 40 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మహిళకి ఇది తెలుసు. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసమేను ఈ వంట. దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. దీనికి ముందుగా దోసకాయలు 2 అర కేజీ అండి. అవి కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, వేరుశనగపప్పు కొన్ని, జీలకర్ర, అల్లము, వెల్లుల్లిపాయ, చింతపండు, ఇవేనండి దీనికి కావాల్సినవి. వీటిని ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలని ఇలా తొడిమల దగ్గర కోసేయాలి. ఎందుకంటే తొడిమలు తీయొచ్చు, కానీ మనము వేపేటప్పుడు అవి పొట్లు పగులుతాయి. అందువల్ల ఇలా కొంచెం చీరుకోనన్నా చీరుకోవాలి, లేదంటే తొడిమి దగ్గర అలా కోసేస్తే అది పొట్లు పగలకుండా గాలి అనేది బయటకు పోతుంది. అందువల్ల ఈ పచ్చిమిరపకాయల్ని ఇలా చీల్చుకోవటం కానీ ఇలా చేయటం అయినా కానీ కావాలన్నమాట. ఏదో ఒకటి ఒక ప్రాసెస్ మొదలు పెట్టాలి. ముందుగా స్టవ్ వెలిగించేసి బాండీ పెట్టేసుకొని తగినంత నూనె వేసుకోవాలి. వేరుశనగపప్పు వేపుకోవడానికి ఎక్కువ పట్టదండి దీనికి, ఈ పప్పు వేగేదానికే కాబట్టి. ఇప్పుడు మనం తీసుకున్న వేరుశనగపప్పుని వేయాలి. కొంచెం గ్రేవీ తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువే తీసుకోవచ్చు, ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు. ఈ వేరుశనగపప్పు ఒక 50% వేగిపోయాక వాటిల్లోనే మనం చీరుకున్న పచ్చిమిరపకాయల్ని ఇలా వేసుకోవాలన్నమాట. కొంచెం సేపు మూత పెట్టి ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే చూడండి ఎలా వేగిపోయినాయో. ఆ పచ్చిమిరపకాయలకి అక్కడక్కడ ప్యాచెస్ వచ్చినాయి చూసారా, ఇలాగా వేగాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఈ పచ్చిమిరపకాయలు మొత్తాన్ని వేగిపోయిన దాకా ఉంచేసి ఇంకా దించేసుకోవటమేనండి. ఎక్కువసేపు ఉంచినా పప్పు మాడిపోతాయి. ఆ తర్వాత అవి చల్లారేలోపు దోసకాయల్ని ఇలా పైన ఉన్న లేయర్ అంతా పీల్ చేసేసుకోవాలి. పీల్ చేసేసుకొని దోసకాయ ముక్కలు కోసే విధానం చూపిస్తానండి. దోసకాయ ముక్కలు కోసేదాన్ని బట్టి దీని రుచి బాగా పెరుగుతుంది. ఏదైనా కూరని మనం ముక్కల కూరని తయారు చేసుకునేటప్పుడు ఆ ముక్కలు తరిగే విధానంలో కూడా రుచి బాగా ఉంటుందండి. ఇలా మొత్తాన్ని పీల్ చేసుకున్న కాయల్ని ఈ తోలంతా తీసి పక్కన పడేసేసి వీటిని కడిగి తీసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా వీటిని కట్ చేసిన తర్వాత చేదు ఒకసారి చెక్ చేసుకోవాలి. దోసకాయల్లో లోపల ఒక్కోసారి గింజలు చేదుగా ఉంటాయి కాబట్టి చేదు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ కాయకి చేదు లేదండి. ఇప్పుడు ఈ కాయను కూడా చూస్తున్నాను.
ఇది కూడా చేదు లేదండి, రెండు పండ్లేను. ఇప్పుడు ఈ కాయని ఇలా సగానికి కోసిన తర్వాత ఈ విత్తనాలను కొన్నిటిని తీస్తానండి. ఎందుకు తీస్తున్నానో వీటిని ఉపయోగించేటప్పుడు చెప్తాను. ఇలా విత్తనాలు తీయటం వల్ల వాటిని ఉపయోగించుకునే విధానంలో కూడా కూర రుచి పెరుగుతుంది అన్నమాట, మనం తయారు చేసే పచ్చడి అనేది. ఇప్పుడు చూడండి, వీటిని ఇలాగే కొయ్యాలన్నమాట, ఒకే సైజుగా కొయ్యాలన్నమాట. ఒకే సైజుగా దోసకాయ ముక్కల్ని బాగా సన్నగా కోసుకోవాలి. చూడండి, ఈ విధంగా తరగాలన్నమాట. నేను మా ఆడపడుచు గారి అమ్మాయి పెళ్ళిలో నిశ్చితార్థం రోజు దోసకాయ ముక్కలు తరిగానండి. చూడండి, అన్నీ ఒకేలా ఎలా వచ్చినాయో చూడండి, ఎలా వచ్చినాయో. అబ్బాయి తరపు వాళ్ళు వచ్చి భోజనాలు చేసిన తర్వాత ఈ దోసకాయ పచ్చడికి ముక్కలు తరిగిన వాళ్ళకి ఎవరికో కానీ అవార్డు ఇవ్వచ్చు, అంత బాగా తరిగారు, అచ్చు కొట్టినట్టుగా అని చెప్పి అన్నారంటండి. ఇప్పటికీ మా ఆడపడుచు పొగుడుతానే ఉంటుంది. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లో కొంచెం జీలకర్ర, మనం తీసుకున్న చింతపండు, వెల్లుల్లిపాయలు, కొద్దిగా అల్లము. అల్లం ఎప్పుడైనా సరే అండి, నేలలో పండేదాన్ని దేన్నైనా, ఒక అల్లం అనే కాదు దేన్నైనా భూమిలో నుంచి తీసుకునేదాన్ని పైన తొక్కు తీయకుండా మాత్రం ఉపయోగించకూడదు. ఇప్పుడు ఇందాక అవి వాడేటప్పుడు చూపిస్తానన్నాను కదా, దీనికోసం అండి. వాటిని కూడా ఇలా మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అవి గింజలు అనేవి, దోసకాయ గింజలు అనేవి దీనిలో వేసి మిక్సీ పట్టడం వల్ల అసలు ఈ కూరకి ఎంత రుచి వస్తుందోనండి ఈ పచ్చడికి. అవి బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ మసాలా అంతా అప్పుడు ముందుగా వేపిన వేరుశనగపప్పు, పచ్చిమిరపకాయలు వేసి ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలన్నమాట. ఇంకా కొంచెం మెత్తగా కావాలనుకుంటే కొన్ని దోసకాయ ముక్కలైనా వేయచ్చు, పర్లేదు. నేను ఈ విధంగా వేసేసాను కొన్ని దోసకాయ ముక్కలు, నాకు ఇంకా కొంచెం మెత్తగా కావాలి అనిపించింది. వేసేసి మళ్ళీ ఇంకొకసారి మిక్సీ చేశాను. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. ఇప్పుడు దీనిలో ఇంకొకసారి పసుపు, ఉప్పు వేసి మళ్ళీ ఒక్కసారి అలా తిప్పేసుకొని చూపిస్తాను. చూడండి ఇప్పుడు ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన దాన్ని ముందుగా తరిగిన ముక్కల్లో వేసి ఈ విధంగా మొత్తాన్ని కలుపుకోవాలండి. ఈ పచ్చడి అసలు తింటుంటే అసలు ఎంత బాగుంటుందోనండి. చేసేదానికి ఇంత ఈజీగా చేసుకోవచ్చా అని చాలా వరకు తెలియదండి, కానీ ఇంతే, ఈ పచ్చడి చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం రుచి చూస్తాను.
నాకు బాగా సరిపోయినాయండి ఉప్పు, కారం, వేసిన పచ్చిమిరపకాయలు, మనం వేసిన ఉప్పు మొత్తం బాగా సరిపోయింది. ఇప్పుడు ఇదే బాండీలో కొంచెం తాలింపు పెడతాను. దీనికి గిన్నెలు కూడా తక్కువ అవుతాయండి. ఈ పచ్చడి చేసేదానికి ఎక్కువ గిన్నెలు అనేవి పట్టవన్నమాట. మనం అంట్లు కడుక్కునే దానికి కూడా చాలా తేలిగ్గా అయిపోయింది అనమాట. నూనె ఒక గంట తీసుకున్నాను తాలింపు కోసము. పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు ఇవి తాలింపు కోసము తీసుకున్నానండి. ఈ ముడిబద్దల పచ్చడి 4 రకాలుగా చేయొచ్చండి. ఒకటి వంకాయ వాడ్చి చేయొచ్చు, ఇంకొకటి తొక్కు చింతకాయ పచ్చడితో చేయొచ్చు, ఇంకొకటి అసలు ఈ పప్పులు ఇవి ఏమీ లేకుండా పచ్చిమిరపకాయలతోటే చేయొచ్చు, ఇంకొకటి ఇప్పుడు నేను చేసే విధానము. 4 రకాలుగా చేసుకోవచ్చండి ఈ ముడిబద్దల పచ్చడి. ఇప్పుడు నేను ఒక రకమే పెడుతున్నాను వీడియో తీసి, ఇంకా ఆ మిగతా 3 రకాలు కూడా పెడతానన్నమాట. బాగా పచ్చి దోసకాయలే ఈ ముడిబద్దల పచ్చడికి బాగుంటాయి. తాలింపు అయిపోయిందండి, దించేసి ఇంట్లో ఇలా కలిపేసుకోవడమే. కరివేపాకు నేను తాలింపులో వేయలేదు, పచ్చడి మీద పెట్టేసి దాని మీద తాలింపు పోసేసి మూత పెట్టేసాను. ఆ తాలింపు వాసన పోకుండా ఉండటం కోసము ఒక్క 2 నిమిషాలు అలా మూత ఉంచేసి తర్వాత తీసి ఈ విధంగా కలుపుకోవటమేను. ఈ వీడియో మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, ఈ తాలింపు పడగానే ఇది ఎంత కళగా ఉందో. ఎప్పుడైనా చూసేదానికి కూడా బాగుండాలండి, తినేదానికే కాదు. ఇలా మొత్తం కలిపేశాక కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఫైనల్గా మొత్తం కలుపుకొని ఇంకా వడ్డించుకోవటమేనండి. నాకు పచ్చి దోసకాయలు దొరికినప్పుడు నేను మిగతా 3 రకాలు చేసి చూపిస్తాను. ఇలా మీరు కూడా తయారు చేసుకుంటారు కదా. ఉంటానండి.